కలిగిన మీరందరూ మోకాళ్ళలోనే నాయనా ఏమిటి ఉద్దేశం అని అడగండి. ఏమిటి నాయనా నీ కోరిక అని అడగండి. ఎప్పుడు నా కోరికలు తీరుస్తూ ఉన్నావు, ఎప్పుడు నా అవసరాలు తీరుస్తూ ఉన్నావు, ఎప్పుడు నా ఇష్టాలు నెరవేరుస్తున్నావు, మరి నీ ఇష్టం ఏంటో చెప్పలేదేం తండ్రి అని అడుగుదామా?
నా ఇష్టాలు నెరవేరుస్తాను. ఇష్టమేంటో చెప్పలేదేమో అని అడుగుతాను.
రండి మోకాళ్ళ మీదకి.
రెండు మోకాళ్ళ మీద.
నీ ఇష్టం ఏమిటి తండ్రి?
నీ ఇష్టం ఏమిటి?
ఎస్తేరు అడిగింది, నా పట్ల నీ ఇష్టం ఏమిటి?
ఎస్తేరు అడిగింది, నా పట్ల నీ ఇష్టం ఏమిటి?
నువ్వు రాణివవ్వాలి.
నువ్వు రాణి అవ్వాలి.
ఇశ్రాయేలు సర్వ సమాజానికి హామాను అనేవాడి ద్వారా గండం ఉంది.
వాడి ద్వారా గండం ఉంది.
ఆ గండంలో ఇశ్రాయేలు సర్వ సమాజం బలైపోతే
సమాజం బలైపోతే
రక్షకుడి ఉనికి అవకాశం ఉండదు.
ఉనికి అవకాశం ఉండదు.
రక్షకుడు రావాలి ఆ జనాంగంలోంచి.
రావాలి ఆ జనాంగంలోంచి.
భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడాలి అంటే రక్షకుడు రావాలి.
ఆశీర్వదించాలి.
రక్షకుడు రావాలి అంటే ఆ జనాంగం బతికుండాలి. ఆ జనాంగాన్ని కాపాడాలి ఈ తరంలో నువ్వు, నీ బాధ్యత. ఏమిటయ్యా నా పట్ల నీ ఉద్దేశం? మోషే ప్రశ్న. మోషే, ఐగుప్తులో బానిసలుగా ఉన్న నా ప్రజల్ని నువ్వు బయటికి తేవాలి. నెహెమ్యా,
నెహెమ్యా
నువ్వు అర్తహషస్త దగ్గర పరిచారకుడివి కావాలి.
అర్తహషస్త దగ్గర పరిచారకుడు,
పడిపోయిన నా పట్టణ ప్రాకారాలు నువ్వే కట్టాలి.
ప్రాకారాలు నువ్వే కట్టాలి.
యెహెజ్కేలు,
యెహెజ్కేలు,
నీవు నా ప్రవక్తవి కావాలి.
నీవు నా ప్రవక్తవి కావాలి.
ఆమోసు,
ఆమోసు,
నువ్వు వ్యవసాయం చేస్తూ మేడి పండ్లను ఏరుతూ
నువ్వు వ్యవసాయం చేస్తూ మేడి పండ్లను
జీతము పుచ్చుకొనని ప్రవక్తగా ప్రవచించాలి.
ప్రవక్తగా ప్రవచించాలి.
ప్రవక్తలు జీతగాండ్రైపోయారు.
ప్రవక్తలు జీతగాండ్రైపోయారు.
అబద్ధ ప్రవచనాలు చెప్పి ప్రజల్ని మోసగిస్తున్నారు.
ప్రజల్ని మోసగిస్తున్నారు.
ఆమోసు జీతభత్యములను లక్ష్యపెట్టని ప్రవక్తగా, కష్టపడి పని చేసుకుంటూ బ్రతుకుతూ నిన్ను నువ్వు పోషించుకుంటూ నా ప్రవక్తగా ప్రవచించాలి నా కుమారుడా.
లక్ష్య పెట్టని
ఇది నీ పట్ల నా ఉద్దేశం. పౌలా పౌలా రాజుల ఎదుట, ప్రజల ఎదుట, చక్రవర్తుల ఎదుట, మనుషులందరి ఎదుట, ఇశ్రాయేలు సర్వ సమాజం ఎదుట నా నామమును భరించాలి.
పౌలు పౌల నామమును భరించాలి.
రక్షణయను స్వాస్థ్యము పొందబోయే వారికి మాదిరికరమైన జీవితం జీవించి చూపించాలి. ఇది నీ పట్ల నాకున్న ఉద్దేశం. సంఘాలు కట్టాలి, లేఖలు రాయాలి,
లేఖలు రాయాలి.
శిష్యులను తయారు చేయాలి నా కుమారుడా పౌలా.
పౌలా,
దానియేలు, దానియేలు, నువ్వు రాజ్యములో ఉద్యోగం సంపాదించాలి, రాజు కొలువులో ముఖ్య పాత్రధారివి కావాలి,
దానియేలు, దానియేలు, రాజ్యం ఉద్యోగం సంపాదించాలి, పాత్రధారివి కావాలి,
అక్కడుండి నాకు సాక్షివై ఉండాలి.
నాకు సాక్షి
అట్లా ఒక్కొక్కరి ఎడల తనకున్న ప్ర ప్రత్యేకమైన ప్రణాళిక బయలుపరిచాడు.
బయలుపరచాలి
కొంతమందిని ఉద్యోగస్తుల్ని చేశాడు, కొంతమందిని పనివారిని చేశాడు, కొంతమందిని ప్రవక్తలను చేశాడు, కొంతమందిని సేవకుల్ని చేశాడు, కొంతమందిని అపోస్తలులను చేశాడు.
చేశాడు, చేశాడు.
నువ్వు అడుగు, నానా ఎందుకు నానా నన్ను పుట్టించావు?
నన్ను పుట్టించావు.
ఈ రోజు వరకు నా కోసమే నేను ఆలోచిస్తున్నాను, నా కోసమే నేను బతుకుతున్నాను, నా సుఖం, నా సంతోషం, నా ఇల్లు, నా సంసారం అని నా కోసమే నేను ఆలోచించాను. కానీ నన్ను ఉనికిలోనికి తెచ్చిన నీ గురించి నేను ఆలోచించలేదు.
ఆలోచించాలి.
కానీ నా కోసం కాదు కదా నువ్వు నన్ను చేసింది, నీ కోసం కదా నన్ను చేసుకుంది. ఏమిటి నానా నా ఎడల నీకున్న తలంపు, ఏమిటి నానా నా ఎడల నీకున్న ఉద్దేశం? అడుగు నాన్న, అడుగు, ప్రార్థన చేయమ్మా.
అడుగు, ప్రార్థన చేయమా?
కాటికి కాలు దాచుకున్న వయసులో కూడా ఇంకా తెలుసుకోకుండా
ఇంకా తెలుసుకోకుండా
పిచ్చితనంగా ప్రవర్తిస్తున్న ముసలి వాళ్ళు, యవనస్తులు,
యవనస్తులు,
నడి వయస్కులు,
నడి వయస్కులు,
ఎలా ఇలా, ఎంతకాలం ఇలా?
ఎంతకాలం
లోకాన్ని, శరీర కోరికలు తీర్చుకోవడానికైనా నువ్వు పుట్టావు?
తీర్చుకోవడానికైనా నువ్వు పుట్టావు,
లోకాన్ని అనుభవించడానికి, శరీర వాంఛలు తీర్చుకోవడానికైనా నువ్వు పుట్టావు?
తీర్చుకోవడానికైనా నువ్వు పుట్టావు.
అదేనా నీ జీవితం?
అదేనా నీ జీవితం?
వాటి కోసమేనా నీ కష్టం?
వాటి కోసమేనా నీ కష్టం?
వాటి కోసమేనా నీ కష్టం? వాటి కోసమేనా నీ ప్రయాస? అవేనా నీ దృష్టి?
అదేనా నీ దృష్టి?
మరి అట్లయితే సృష్టికర్త సంగతి ఏంటి? పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈవేళ నువ్వు మాట్లాడిన ఈ స్పష్టమైన మాటలన్నిటి కొరకు వందనాలు. నా బిడ్డలందరి చెవులలో ఈ మాటలు వచ్చాయి.
చెవులలో ఈ మాటలు వచ్చాయి.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గురించి ఆలోచన చేయాలి మంచి మనస్సాక్షితో.
మంచి మనస్సాక్షి.
చెడిపోయిన మనస్సాక్షి ఉన్న వాళ్ళు పట్టించుకోరు, వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వాళ్ళు అసలు ఆలోచించరు.
మనస్సాక్షి వాళ్ళు పట్టించుకోరు. కలిగిన వాళ్ళు అసలు ఆలోచించరు.
కానీ మంచి మనస్సాక్షి కలిగిన వాళ్ళు ఈ మాటలు తీసుకుంటారు.
తీసుకుంటారు.
నిజంగా నన్ను పిలిచి నన్ను విమోచించి నాకై ప్రాణమిచ్చి నన్ను నిర్మించిన నా సృష్టికర్త కోసం నేనేం చేస్తున్నాను?
కోసం నేనేం చేస్తున్నాను?
ఏది నా త్యాగం, ఏది నా సమర్పణ, ఏది నా ప్రయాస?
ఏది నా ప్రయాస?
ప్రభువా, ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. నా బిడ్డలందరి ప్రార్థన ఆలకించి వారి పట్ల నీకున్న ఉద్దేశాన్ని బయలుపరిచి ఆశీర్వదించమని యేసునామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.